Hi friends, welcome to Sai Trishul vlogs. మనం ఈరోజు వీడియోలో చింతకాయ పచ్చడి చేసే విధానాన్ని అయితే తెలుసుకుందామండి. దానికోసం మేము 6 కిలోల చింతకాయలను అయితే తీసుకున్నాము. ఈ విధంగా పీచు తీసుకొని చింతకాయలు ఒక్కొక్కటి పీచు తీసుకొని అయితే ఒక డేషాలో వేసుకోవాలండి. ఇక్కడైతే ఒక చింతకాయ వేరే షేప్లో వచ్చింది. ఇదైతే నెమలి వెనక్కి తిరిగి చూసినట్టుంది కదండి. ఇలా పీచు తీసుకున్న చింతకాయలనైతే ఒక బకెట్లో నీళ్ళు తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. దుమ్ము ధూళి పోయేంత వరకు కడుక్కోవాలి. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel Sai Trishul vlogs అండి. చింతకాయ పచ్చడికి పెద్ద పదార్థాలు ఏం అవసరం లేదండి. కల్లుప్పు పసుపు మాత్రమే చాలు. సంవత్సర కాలం నిల్వ ఉంటుంది. చాలా మంచిదండి. ఆకలిని పెంచుతుంది ఈ పచ్చడి. ఈ విధంగా అయితే శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న వాటిని అయితే ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఇలా వేసుకోవాలి. కడుక్కున్న చింతకాయలను అయితే ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఇలా తేమ లేకుండా తుడుచుకోవాలండి. శుభ్రంగా ఒక్కొక్కటి తీసుకొని తేమ లేకుండా తుడుచుకోవాలి. ఇలా తుడుచుకున్న వాటిని అయితే ఇలా ఆరబెట్టుకోవాలండి. పొడిబారే వరకు ఆరబెట్టుకోవాలి. మేమైతే 6 కిలోల చింతకాయలు తీసుకున్నాం కాబట్టి దానికి కేజీన్నర ఉప్పు పట్టిందండి. ఒక ప్యాకెట్ పసుపు పొడి పట్టింది. ఈ విధంగా ఒక్కొక్క చింతకాయ వేసుకుంటూ రోట్లో దంచుకోవాలండి. ఒక్కొక్కటి వేసుకుంటూ మెత్తగా దంచుకోవాలి. మనమైతే ముందు కచ్చా పచ్చాగా దంచేసుకుంటూ పచ్చడిని పక్కకు తీసుకోవచ్చండి. ఒక్కొక్కటి వేసుకుంటూ దంచుకోవాలి. మధ్యలో కొంచెం కల్లుప్పు యాడ్ చేసుకుంటూ దంచుకోవాలండి. పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పసుపు కల్లుప్పు కలుపుకుంటూ దంచుకోవాలి. కచ్చా పచ్చాగా దంచేసుకొని అయితే పక్కకు తీసుకోవాలి.
చూడండి, కచ్చాపచ్చాగా దంచాం కదా. ఇప్పుడైతే వాటి మధ్యలో విత్తనాలు ఉంటాయండి. ఆ విత్తనాలు అయితే వేరేసుకుంటూ దంచుకోవాలి. మా అమ్మ అయితే విత్తనాలను వేరుతూ ఉంది. విత్తనాలను వేరేసినాకైతే ఈ విధంగా ఒక పాత్రలోనికి తీసుకుంటుంది. మేమైతే 6 కిలోల చింతకాయలను తీసుకున్నాం కాబట్టి ఇంకొక వాయి దంచుతున్నారండి. చాలా సింపుల్ అండి చింతకాయ పచ్చడి ప్రాసెస్. ఈ విధంగా కచ్చా పచ్చాగా దంచుకుంటూ కల్లుప్పు పసుపు యాడ్ చేసుకుంటూ దంచుకొని ఒక పాత్రలోనికి తీసుకోవాలండి. మధ్యలో విత్తనాలను అయితే వేరేసుకోవాలి. చాలా బాగుంటుందండి పచ్చడి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఆకలి శక్తిని ఇది పెంచుతుందండి చింతకాయ పచ్చడి. చింతకాయ పచ్చడిని లక్ష్మీదేవి స్వరూపంగా కూడా చూస్తారంట మన తెలుగు వాళ్ళు. ఈ విధంగా పచ్చడి దంచుకోవడానికైతే మాకైతే చాలా సమయం పట్టిందండి. ఈ విధంగా విత్తనాలు వేరుకుంటూ నిదానంగా దంచుకున్నామండి. పచ్చడి అయితే చాలా బాగా వచ్చింది friends. Please subscribe my channel. మీరు కూడా ట్రై చేయండి.